Audio Jungle.
జోహార్ లూయిస్ డాగురే గారు, జోహార్ లూయిస్ డాగురే గారు, జోహార్ లూయిస్ డాగురే గారు, జోహార్ లూయిస్ డాగురే గారు. వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
లూయిస్ డాగురే గారు, జోహార్ లూయిస్ డాగురే గారు, జోహార్ లూయిస్ డాగురే గారు. ఫోటో
ఇక్కడ విచ్చేసిన ఫోటోగ్రఫీ సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నూట అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా లూయిస్ డాగురే గారికి ఘన నివాళి ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడికి విచ్చేసిన మా తోటి ఫోటోగ్రఫీ సోదరులందరికీ, అలాగే ముఖ్యంగా పెద్దలు, పూజ్యులు, మా గురువులు, గురు సమానులైన సీనియర్ ఫోటోగ్రాఫర్లకి, అలాగే సోదర సమానులు సీనియర్ ఫోటోగ్రాఫర్లందరికీ, మా తోటి ఫోటోగ్రాఫర్లందరికీ ఈ లూయిస్ డాగురే గారి నూట అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా అందరికీ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కెమెరా మీద బ్రతికే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాలని జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ విరమించుకుంటున్నాం. నమస్తే.
ఇక్కడికి విచ్చేసిన ఫోటోగ్రాఫర్లకి, నా తోటి ఫోటోగ్రాఫర్లకి, సీనియర్ ఫోటోగ్రాఫర్లందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు నూట నూట అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా, అంటే లూయిస్ డాగురే గారి కెమెరా సృష్టికర్త లూయిస్ డాగురే గారు నూట అరవై తొమ్మిదవ వర్ధంతిని ఈరోజు మన ఈ విగ్రహానికి ఆ పూలమాలలు వేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
వర్ధంతి సందర్భం
ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్లకు కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కెమెరా ద్వారా అనేక మందికి జీవనోపాధి కలిగించుకొని అనేక మంది ఒక స్థాయిలో నిలిచిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఒక సాయం.
ఈ కెమెరాలో వచ్చిన ప్రతి ఫోటోను కూడా మన అనేక విషయాలను తెలియపరిచే విధంగా మనం ఈ కెమెరాని ఇలా వాడుకుంటున్నాము. దీని జీవనోపాధిలో అనేక మంది కూడా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. మన ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్లు కూడా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన ప్రియతమ నాయకుడు డాగురే గారి యొక్క వర్ధంతి, నూట అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మన ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ అందరూ కూడా విగ్రహం దగ్గరికి వచ్చి ఆయనకి నివాళులు అర్పించి, అమ్మా మరి ఆయన వల్ల ఇవాళ మనం అందరం కూడా ఎంతో బతుకుతున్నాం. ఆయన ఆ రోజున కెమెరా కెమెరాలు కానీ తయారు చేయకపోతే మనం ఇంకో వేరే ఉద్యోగాలకు వెళ్ళిపోయేవాళ్ళం. ఇవాళ చాలా అఫీషియల్గా బతుకుతున్నాం. అంతా కూడా చాలా బాగుంది మన వాళ్ళంతా కూడా. మరి ఇంతమంది మరి మేము పిలిచినందుకు, అంతమంది వచ్చినందుకు మన ఫోటోగ్రాఫర్స్ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.